Hi hello welcome back to my channel Anu vlog seven five seven. ఇవాళ నేను నార్మల్గా నా డే నైట్ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Why not to take cooking videos కూడా అనుకొని స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నచ్చిన వాళ్ళు ప్లీజ్ షేర్ కూడా చేయండి.
నేను డిన్నర్ కర్రీస్ వచ్చేసి ఎర్లీ ఈవినింగే స్టార్ట్ చేస్తాను. In the sense five thirty six థర్టీకే start చేస్తాను. ఎందుకంటే సెవెన్ థర్టీకి వేదాంశ్ డిన్నర్ అయిపోతుంది. అప్పుడే మా హస్బెండ్ కూడా వచ్చేస్తారు. మేము ఎర్లీగానే తినేస్తాము. లేట్ నైట్స్ అస్సలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే వేదాంశ్కి ఫ్రీ టైం దొరుకుతుంది కదా డిన్నర్ చేయడానికి అని ఎర్లీగానే ప్రిపేర్ చేసుకుంటాను.
ఫస్ట్ కర్రీ తినము.
ఓన్లీ కర్రీస్, రైస్ వచ్చేసి మా హస్బెండ్ వచ్చాకనే పెడతాను. తన ఫ్రెష్ అప్ అయ్యే వరకు రైస్ అయిపోతుంది. అలా ఇవాళ నేను పప్పు చేస్తున్నాను.
కొంచెం పప్పు
వేసేసుకొని కాస్తంత వాష్ చేసేసుకొని టూ టమాటోస్, కరివేపాకు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి కాస్తంత వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసుకొని ఆలోపు గిన్నెలు కడిగేసుకున్నాను. అన్నీ క్లీన్ క్లీన్ అయ్యేలోపు పప్పు కూడా బాగా ఉడికిపోయింది. తర్వాత దింపేసి కొంచెం ఎప్పుడు కానీ మనము నార్మల్గా విజిల్ ఓపెన్ చేసేటప్పుడు కాస్తంత వాటర్ దగ్గర పెట్టి ఓపెన్ చేయాలన్నమాట. పేలకుండా ఉంటుంది సేఫ్ సైడ్. ఇది నేను మా వదిన దగ్గర చూసి నేర్చుకున్నాను. అసలు నాకు తెలీదు. పెళ్ళైన కొత్తలో మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే కుక్కర్ ట్యాప్ కింద పెట్టింది. ఎందుకు అక్క అలా పెడుతున్నావు అంటే దాని హెయిర్ అంతా పోవడానికి అని చెప్పింది.
ఇప్పుడు పోపు వేసేసుకుంటాను.
అంతవరకు నాకు తెలీదు.
నాకు పోపులో ఎల్లిపాయలు మస్ట్, టమాటా పప్పులో నాకు అది ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే అసలు తినలేము. వేదాంశ్ చెప్తున్నాడు నేను వేస్తా అని చెప్తున్నాడు, నో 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 అని చెప్తున్నాడు.
ఎండుమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేగాక ఇప్పుడు పోపు వేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. క్లియర్ కట్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా ట్రై చేస్తాను చేయడానికి.
అలా పప్పు పోసేసేసి ఇంకా బియ్యం కూడా పెట్టాలి, వేదాంశకి కూడా తినిపించాలి. ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. వీడియో తీస్తున్నాను కదా, మెల్లిమెల్లిగా అవుతుంది వర్క్, తొందర తొందరగా చేయలేను. వీడియో అక్కడ చూసుకోవాలి ఇక్కడ చూసుకోవాలి కదా, అందుకని అలా పప్పు కంప్లీట్ చేసేసి ఇంకా వే వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు, ఫ్రెష్ అప్ కూడా అయిపోయారు. ఇంకా కొంచెం హెల్ప్ చేస్తారనమాట, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. సైడ్ నేను వర్క్ చేస్తుంటే తను కూర్చోడు.
అలా వచ్చారు, ఏదైనా హెల్ప్ చేయనా అని. నేను ముందు పప్పు టేస్ట్ చూస్తావా అని అంటే చూసారు, బాగుందని చెప్తున్నారు. లాంగ్ వీడియో తీస్తున్నాను అని చెప్తే డెఫినెట్గా సపోర్ట్ చేస్తాడు ఖచ్చితంగా, ఏది వద్దు అని చెప్పడు మా హస్బెండ్.
అలా ఒక పొయ్యి మీద పప్పు పెట్టేసి ఇంకా మసులుతుంది పప్పు, ఇంకొక కుక్కర్లో బియ్యం పెట్టేశాను. ఇంకా వేదాంశకి తినిపించడానికని తీసుకెళ్ళి వానికి తినిపించి వచ్చేసి మళ్ళీ పాపడాలు ఇలా వేయించుకొని అందరం కలిసి తింటాము. మేము వచ్చేసి జాయింట్ ఫ్యామిలీ. ఎప్పుడన్నా మా అత్తయ్య మామయ్య వాళ్ళని కూడా పరిచయం చేస్తాను, వీడియోలో కూడా చూపిస్తాను. క్లియర్గా వీడియో చూపించలేదు.
ఇలా అందరం కూర్చొని తినేసి ఇంకా నైటే నేను గిన్నెలన్నీ శుభ్రం చేసుకొని పడుకుంటాను. మొత్తం క్లీన్, కిచెన్ అంతా క్లీన్ చేసేసి కార్నర్కి ఖచ్చితంగా ముగ్గు వేస్తాము. ఇంతే అండి నా వీడియో. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. Please share video. Thank you.